దేవా స్తోత్రం. సర్వశక్తి గల దేవా ప్రభు. Hallelujah. Thank you Jesus. Thank you Lord. Thank you Lord. Thank you Lord. Thank you Lord. Hallelujah. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాలం కూడికని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. కూడొచ్చిన ప్రతి బిడ్డను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి కాల సమయంలో అయ్యా నీ యొక్క వాక్యంను గ్రహించినట్లుగా, అర్థం చేసుకున్నట్లుగా ప్రభా నీ ఉపదేశమును ప్రభు మాకు తెలియపరచండి. అందులో మమ్మల్ని కట్టండి ప్రభా. నీకు స్తోత్రములు. సకల మహిమ నీకే అప్పగిస్తున్నాం ప్రభు. నీ నామం గొప్ప చేసుకోమని యేసు నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క రాత్రికాల సమయంలో మరి జూమ్ ద్వారా మనం అందరం కూడుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నా. ప్రత్యేకించి మనము ప్రియులారా మరి గాదు యొక్క మరి ఐదవ కుమారుని గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియులారా, ఏరి అనగా ప్రియమైన బిడ్డలారా మేల్కొలుపు లేకుంటే హెచ్చరించువాడు అని అర్థము. ఇది ఒక ప్రవక్త యొక్క పరిచర్యను చూపిస్తూ ఉంది. అయితే ప్రవక్త అనేటువంటి వ్యక్తి లేక ప్రవచనం అనేటువంటిది ఏ రీతిగా మరి వస్తుంది, ఏ రీతిగా ఒక ప్రవక్త పలుకుతాడు అన్న విషయాన్ని గురించి మనం గత దినాల్లో నేర్చుకున్నాం. అదే రీతిగా ఎవరైతే ప్రవచిస్తారో లేదా ప్రవక్త అయి ఉన్నారో వారు ప్రియమైన బిడ్డలారా దేవుని సన్నిధిలో ఉంటాడు అన్న విషయాన్ని మనము నేర్చుకుంటున్నాం. దేవుని సన్నిధిలో ఉండటం అంటే మనము నేర్చుకున్నాం ఏమిటి? చాలా మందికి దేవుని సన్నిధిలో ఉండటం అంటే ఎప్పుడు చర్చిలో కూర్చొని ఉండటము అని అనుకుంటూ ఉంటారు. అందుకే చాలా మంది నోట ఈ మాట వస్తుంది, చర్చిలో ఉండి మాట్లాడుతున్నామండి, చర్చిలో ఉండి సత్యం చెప్తున్నామండి. అంటే చాలా మందికి చర్చి మీదే ప్రియులారా నమ్మకం ఏంటంటే అక్కడ ఉంటే అక్కడ నుంచి ప్రార్థన చేసే వింటారని కొంతమంది అయితే, అక్కడ ఉంటే పడుకుంటే మరి ఆశీర్వాదం వస్తుందని కొంతమందికి, అలాగే అక్కడ పడుకుంటే ప్రియులారా దెయ్యాలు రావని మరి కొంతమందికి, ఇలా రకరకాల యొక్క అభిప్రాయాలు ఈ దినమున విశ్వాసుల మధ్యలో ఉన్నది. అయితే దేవుని సన్నిధిలో ఉండడం అంటే పాత నిబంధన కాలంలో అయితే ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఉండేటువంటిది. ప్రియులారా, ఇజ్రాయేలు జనాంగం మధ్యలో మొట్టమొదటిగా దేవుడు ప్రత్యక్ష గుడారములో ఆయన షెకీనా మేఘము నిత్యము ఉండేటువంటిది. ఆ మహిమ ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా చూసేటువంటి వారు, ఆ మహిమను వారు అనుభవిస్తూ ఉండేటువంటి వారు. ఎందుకంటే ఆ ప్రత్యక్ష గుడారం చుట్టూ వారు ప్రియులారా ఉండేటువంటి వారు. ప్రియమైన బిల్లారా, ఆ తర్వాత ప్రియమైన బిల్లారా మరి సొలొమోను మందిరంలో మరి యెరూషలేములో దేవుని మందిరం సొలొమోను ద్వారా కట్టబడింది. అక్కడ దేవుని యొక్క ప్రసన్నత, సన్నిధి ఉండేటువంటిది. అయితే కేవలము దేవుడు ఒక్క స్థలం ఉండేటువంటి వాడు కాదు, కానీ దేవుడు ప్రతి వ్యక్తితో కూడా ఉండాలనుకుంటూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, అయితే అసలు దేవుని సన్నిధి అనేటప్పటికీ ఒక స్థలములో పరిమితి కాదు. దేవుని యొక్క సన్నిధి అనేటువంటిది ఒక్క స్థలమునకు పరిమితి కాదు. అదే పాత గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలోనే మనం చూసినప్పుడు ప్రియులారా, దేవుని సన్నిధి అన్నటువంటి పదము ఎక్కడైతే వాడబడిందో దాన్ని మనం పరిశీలన చేసినప్పుడు దేవుని సన్నిధిలో ఉండటం అంటే ఏమిటో మనకు బాగా అర్థమవుతూ ఉంటుంది. అందుకని ఎవరు కూడా దేవుని సన్నిధి ఏదో ఒక చోట ఉంటుంది, ఒక పరిమితిగా ఉంటుందని ప్రియమైన బిడ్డలారా ఏ ఒక్కరు కూడా అనుకోకూడదు. ముఖ్యంగా దేవుని ప్రజల మనము దేవుని సన్నిధిలో ఉండడం అంటే ఏమిటి అన్న విషయం మనం బాగా గ్రహించి అర్థం చేసుకోవాల్సిన వారం ఉన్నాం. అందునిమిత్తమే మనం గత దినాల్లో మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిగా ప్రియమైన బిడ్డలారా, మరి మొట్టమొదటిగా మనం చూసిన విషయం ఏంటంటే దేవుని సన్నిధి అనగా ఎల్లప్పుడూ ప్రార్థనా జీవితం కలిగి ఉండటం. ఎల్లప్పుడూ కూడా ప్రార్థనా జీవితం కలిగి ఉండటం. ఒక ప్రవక్త లేకుండా ప్రవచించే వ్యక్తి ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థన అనుభవం కలిగిన వాడుగా ఉండాలి, ఉంటాడు కూడా. ప్రియమైన రెండోది ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉండటం అంటే దేవుని చిత్త ప్రకారం నడవటము, దేవుడు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండటం. అర్థమవుతుందండి? మూడోది ప్రియమైన బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఉండడం అంటే ప్రియులారా దేవుడు వెళ్ళమన్న చోటుకి వెళ్ళటం, దేవుడు చెప్పమనేది చెప్పటం. ఇది దేవుని సన్నిధిని చూపిస్తుంది ప్రియులారా. అదే కాకుండా ప్రియులారా, దేవుని చిత్త ప్రకారం నడవటం. నాలుగోది దేవుని చిత్త ప్రకారం నడవటం. ఈ విషయాన్ని నాలుగు విషయాలు కూడా మనం గత దినాల్లో నేర్చుకున్నాం. ఐదోదిగా ప్రియమైన బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండంలో 18:7 వచనం చదువుదాం. ద్వితీయోపదేశ కాండంలో 18:7 వచనం చదువుదాం. అక్కడ యెహోవా సన్నిధి నిలుచు లేవీయులైన తన గోత్ర వారు చేయునట్లు అతడు తన దేవుడిని యెహోవా నామమున సేవ చేయవలెను. యెహోవా నామములో సేవ చేసేది ప్రియులారా దేవుని సన్నిధిలో అంటే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వాడు యెహోవా నామములో సేవ చేస్తాడు. యెహోవా నామములో సేవ చేయడం అంటే ఏంటిదంటే ఏ చేసినా కూడా దేవుని మహిమపరుస్తాడు. అర్థమవుతుందండి? ఏ విషయం ఏ చేసినా కూడా దేవుని మహిమపరిచేటువంటి యొక్క ప్రియులారా లక్షణం కలిగిన వ్యక్తి.
ప్రియులారా, అర్థమవుతుందండి? దేవుని సన్నిధిలో ఉండమంటే ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్న వాని యొక్క లక్షణం ఏంటిదంటే వాడు దేవుని నామములో చేస్తాడు. అంటే ఎల్లప్పుడూ కూడా దేవుని మహిమపరుస్తాడు, దేవుని ఘనపరుస్తాడు, దేవుని నామం గొప్ప చేస్తాడు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి ఎప్పుడైతే ముఖ్యంగా మనందరినీ కూడా దేవుడు సృష్టించింది, దేవుడు సృష్టించడమే కాకుండా పాపము చేత అపరాధము చేత మనము చచ్చిపోయిన మనల్ని, దేవునికి దూరసిన మనల్ని దేవుడు పరలోకం నుంచి ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఆ కల్వారి శిలువలో మరణించడం ద్వారా ప్రియులారా మనందరినీ కూడా ఆయన ఆలయముగా చేసుకున్నాడు. అయితే ఈ ఆలయమైన మనము ఎల్లప్పుడూ కూడా దేవుని మహిమపరిచేదిగా ఉండాలి. అందుకే అంటాడు దేవుని వాక్యంలో, మనము తినినను త్రాగినను కూడా దేవుని మహిమ కొరకే చెయ్యాలి అని దేవుని వాక్యం రాయబడుతుంది. మనం ఏం చేయాలి? దేవుని మహిమ కొరకు చేయాలి. నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు అని నీ గ్రహింపు ఉన్నట్లయితే, అంటే దాని అర్థము రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా ప్రియులారా దేవుని ఆలయమే ఉన్నారన్న సంగతి బాగా అర్థం మనకు తెలుసు. దేవుని ఆలయంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు, దేవుని ప్రసన్నత ఉన్నది. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ప్రియులారా మరి ఆ యొక్క గుడారమును మోసుకుంటూ వెళ్ళారు. యాజకులు మందసాన్ని మోస్తుండేటువంటి వారు, వాటిలో షెకీనా మేఘం ఉండేటువంటిది. ఈ దినం సజీవమైనటువంటి యొక్క మన ప్రియులారా మనమే అసలైనటువంటి యొక్క మందసం మోయువారు. అలాగే మనమేమో దేవుని ఆలయమే ఉన్నాము. మన అంతరంగంలో దేవుని ధర్మశాస్త్రం ఉన్నదన్న సంగతి మర్చిపోకూడదు. అంటే క్రీస్తు మనలో ఉన్నాడు కాబట్టి మనమేమైనా దేవుని సన్నిధి ఉన్నాము. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. దేవుని సన్నిధి అయిన మనము మరి ఈ ముందు మనం నేర్చుకున్న ఈ అన్ని సంగతులు కూడా అనగా నువ్వేం చేయాలి? నిత్యము ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. కేవలం ప్రవక్తనే కాదు, అర్థమవుతుందండి? ప్రతి రక్షణకు ప్రతి విశ్వాసి కూడా ఎల్లప్పుడూ ఏం చేయాలి? ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అలాగే దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళాలి, ఉండమన్న చోటికి ఉండాలి. అర్థమైందా? అలాగనే మూడు ప్రియుడా దేవుని ఆజ్ఞానుసారంగా దేవుడు పంపిన స్థలానికి వెళ్ళాలి, చెప్పమనేది చెప్పాలి. తర్వాత ప్రియులారా ఆయన చిత్త ప్రకారం జీవించవలసిన వాడవై ఉన్నావు. అలాగే ప్రియులారా ఇలా ఉన్నటువంటి వ్యక్తి ఎల్లప్పుడూ దేవుని మహిమపరచాలండి. అర్థమైందా? నిన్ను నువ్వు మహిమపరచుకోవడం కాదు.
అర్థమైందా? నువ్వు ఏం చేసినా కూడా దేవుని మహిమ కొరకు చేయటం నేర్చుకోవాలి. ఒక నిజమైన విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, ప్రియులారా, దేవుని నామం మహిమపరచబడాలి. అందుకే ప్రతి ఒక్క విశ్వాసి లేదా దైవజనులు కావచ్చు, ప్రియులారా, నేను చేయ ప్రతి పని కూడా దేవునికి మహిమ రావాలి. కాబట్టి దేవుని మహిమ కొరకు నేను ఏం చెయ్యాలి? నేను చేసే పనికి ద్వారా దేవుని నామానికి మహిమ రావాలి. ఏదైనా చెయ్యి, నువ్వు పుట్టినది మొదలుకొని, క్షమించాలి, ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు, అలాగే నువ్వు ప్రతి జీవితంలో చేసే ప్రతి పని కూడా దేవుని మహిమ కొరకు చేయాలి. దేవుని నామం మహిమపరచబడాలని ఆశ కలిగిన వాడుగా ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని సన్నిధిలో ఉన్న వ్యక్తివి. అర్థమైందండి? లేకపోతే ఏమవుతుంది? ఎప్పుడైతే నీ సొంత మహిమ కొరకు, అంటే నీ గొప్పతనం కొరకు, నిన్ను నువ్వు గొప్ప చేసుకోవడం కొరకు, నిన్ను నువ్వు చూపించుకోవడం కొరకు ఏ పని చేసినా కూడా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఉండజాలవు. దేవుని సన్నిధి నుంచి ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. ప్రియులారా, ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తుంది, యెహోవా నామమును ఏం చేయాలి? పరిచర్య చేసే. అంటే యెహోవా నామం అంటే అర్థమైనది అన్ని కూడా దేవుని ప్రత్యక్షపరిచేదిగా ఉండటం. కాబట్టి అందుకే అంటున్నాడు ప్రియులారా, యోహాను సువార్త 5:43 కూడా చదవండి. యోహాను సువార్త 5:43, యోహాను సువార్త 5వ అధ్యాయం 43వ వచనం. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరొకడు తన నామమున వచ్చిన యెడల వారిని అంగీకరింతురు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు తన గురించి చెప్తున్నాడు. ఏమో నేనేమై ఉన్నాను? యెహోవా నామమున, అంటే నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. అంటే అర్థం ఏంటంటే నేను నా తండ్రిని ఏం చేస్తాను? ఘనపరుస్తున్నాను. మనం పరిశుద్ధ గ్రంథం యొక్క అధ్యాయములు అన్ని చదివినట్లయితే అన్నిటి కూడా తండ్రి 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 తండ్రినే ముందు పెట్టడం మనం చూస్తాం. అయితే ఇంకొక వ్యక్తి గురించి చెప్తున్నాడు, అయితే మీరు నన్ను అంగీకరింపరు, మరొకడు తన నామమున వచ్చిన. ఏ నామం కూడా వస్తాడు. ఆయన ఎవరు అంటే అంత్యక్రీస్తు గురించి చెప్తున్నాడు. ఆయన ఎవరంటే తన నామములో వస్తాడంట. అంటే తన్ను తాను హెచ్చించుకుంటాడు, తను తాను గొప్ప చేసుకుంటాడు. అంత్యక్రీస్తు యొక్క స్వభావం మనకు చాలా మంది తెలుసు. మీరు కావాలంటే మరి దానియేలు గ్రంథం చదివినప్పుడు ఆ అంత్యక్రీస్తు వచ్చిన మీద తను తాను హెచ్చించుకుంటాడు, తన పేరునే పొగుడుకుంటాడు, తన పేరుని విగ్రహాలు పెడతాడు. అర్థమైంది? తన్నే తానే ఆరాధింపబడ్డానికి ఏం చేస్తాడు? అందరూ నన్ను ఆరాధించాడని నేనే దేవుడు అని చెప్పుకుంటాడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి.
అంటే ఎవరైతే తను తాను పొగుడుకుంటారో, తను తాను గొప్ప చేసుకుంటారో వాళ్ళు ఎవరు, వారిలో ఏముండదు, దేవుని సన్నిధి ఉండదు. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి కాలంలో వాక్యం ఉంటుంది, మీరు అందరు జాగ్రత్త గమనించాలి. మిమ్మల్ని మీరు హెచ్చించుకోవడానికి కానీ, మిమ్మల్ని మీరు గొప్ప చేసుకోవడానికి కానీ, మిమ్మల్ని మీరు చూపించుకోవడానికి కానీ ఏ పని చేయటానికి ప్రియులారా ఎట్టి ఆలోచన మీరు చేసుకొనకూడదు. బహుశా ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, ప్రియులారా నీవు మాత్రము ఏం చేయాలి? దేవుని మహిమపరచడానికి, దేవుని నామం గొప్ప చేయటానికి, ఎల్లప్పుడూ కూడా దేవుని మహిమపరచడానికి ఏం చేయాలి? నువ్వు సిద్ధముగా ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నట్లు. అలా ఉన్నప్పుడు నిత్యముగా దేవుని ప్రసన్నతను అనుభవిస్తావు. అదే దేవుని ప్రసన్న ఏం చేస్తావు? వ్యక్తిగతంగా నువ్వు దేవుని ప్రసన్నత అనుభవిస్తావు. ఇది ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అందుకనే ఎప్పుడు కూడా మనం మనం గొప్ప చేసుకోవడానికి, మనం మనం కనపరుచుకోవడానికి ఎప్పుడు కూడా ఏం చేయకూడదు, మనము ప్రయాస పడకూడదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే ఇక్కడ వాక్యం క్లియర్గా చెప్తుంది ఏంటంటే, ఆయన నామమును లో చేయాలి. కాబట్టి ఎవరైతే ఆయన నామంలో చేస్తారో వారు దేవుని సన్నిధిలో ఉన్నారు, వారు దేవుని సన్నిధిలో ఉంటారు అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. తర్వాత ఆరోది ద్వితీయోపదేశ కాండంలో 10వ అధ్యాయం 8వ వచనం, 10:8, 10:8. నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మనసు మోయుటకు, యెహోవా సన్నిధి నిలుచుటకు, ఆయన్ను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకు లేవి గోత్రం వారిని ఆ కాలంలో ఏర్పాటు చేసుకొనెను. దేవుని సన్నిధిలో నిలవడం అంటే ప్రియులారా అన్ని కూడా ఏం కావడం, దేవుని సేవ, దేవుని చిత్తం వ్యక్తిగతంగా చేయటమే కాకుండా దీనికి ముందు ఏమంటారు, దేవుని చిత్త ప్రకారం చేయటం, దేవుని సన్నిధిలో ఉండటం అని మనం చూసాం. ఇక్కడ రాయబడి దేవుని సేవ కూడా, అలాగే నువ్వు దేవుని సేవ ఏది చేస్తున్నావో, దేవుని కొరకు ఏది చేస్తున్నావో అదంతా కూడా దేవుని చిత్త ప్రకారమే చేయాలి. నువ్వు ఆరాధనకు వస్తున్నావా, దేవుని చిత్త ప్రకారం రా. అంటే అర్థమైంది, సమయానికి రండి. అలాగే దేవుని ఆరాధిస్తున్నావా, మోకరి హృదయపూర్వకంగా ఏ రీతిగా మనం అక్కడ క్రమంగా కూర్చోవాలో, ఏ రీతిగా ఆయన స్తుతించాలో, ఆరాధించాలో, అలాగే వాక్య టైం వచ్చినప్పుడు ఏ రీతిగా వాక్యం వినాలో, ఏ రీతిగా అన్ని కూడా ఏం చేయాలి, ఆయన చిత్త ప్రకారం చేసేవాడుగా ఉండాలండి. అప్పుడే దేవుని ప్రసన్నత నీతో ఉంటుంది. దేవుని ప్రసన్నతలో ఏం చేస్తావు, ఆనందిస్తావు. ఈ విషయాన్ని ప్రతి విశ్వాసి బాగా అర్థం చేసుకోవాలి. ఈరోజు చాలా మంది దేవుని సన్నిధికి వస్తాం, వెళ్ళిపోతాం, ఏమి కనబడుతుంది, ఎలా వచ్చామో అలా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియులారా, అది సరైన పద్ధతి ఏమాత్రం కూడా కాదన్న విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఏం చేసినా కూడా ఏం చేయాలి ప్రియులారా, ప్రతి పని మనం ఏది చేసినా కానుకలు అర్పిస్తున్నావా, దేవుని చిత్త ప్రకారం అర్పించి నేర్చుకో. అర్థమైందండి? అన్ని A to Z దేవుని చిత్త ప్రకారం చేయడానికి నేర్చుకోవాలి ప్రేమ. అందుకే ఒక విశ్వాసి ఏం చేయాలి? ప్రభువా నీ చిత్త ప్రకారం నడవాలి, నిత్యం ఆ ఆశ, ఆ మనసు ఉండాలి. నాకు సహాయం చేయమని విరిగి నలిగిన మనసుతో ప్రభా నీ చిత్త ప్రకారం చేయడానికి కృప అనుగ్రహించు అని ఏం చేయాలి? నువ్వు ప్రార్థించేవాడుగా చేసేవాడుగా ఉండాలి. ఎందుకంటే దేవునికి కావలసింది ఆయన చిత్త ప్రకారము, ఆయనకు అనుకూలమైన సేవ చేయాలి, ఆయనకు ప్రీతికరమైన సేవ చేయాలి అండి. అర్థమైంది? మనం చేసే ప్రతిది ఆయనకు ప్రీతికరం కావాలి. అర్థమైంది? ఏదోలే చేస్తున్నాము కదా అనుకుంటే కాదు, చాలాసార్లు అనాలోచితముగా చేస్తుంటాం అనేక కార్యాలు. అర్థమైందండి? కాబట్టి ప్రతి విషయం ఆలోచించుకొని ప్రతి కార్యం దేవుని చిత్త ప్రకారం చేయటానికి ఏం చేయాలి? మనం జాగ్రత్త పడే వారంగా ఉండాలని దేవుని అప్పుడు దేవుని ప్రసన్నత నీతో పాటు ఉంటుంది ప్రియమైన ద్వారా.